స్నేహితులారా, ఈ క్షణంలో మీరు ఈ వీడియోను చూడగలుగుతున్నారు, వినగలుగుతున్నారు అంటే అది ఒక అద్భుత సంకేతం. స్వయంగా విశ్వం మిమ్మల్ని ఎంచుకుంది. మీరు అపార భాగ్యవంతులు. బ్రహ్మాండం మీతో ఇలా చెప్పాలని కోరుకుంటోంది. సుఖాల రోజులు ఇప్పుడు వచ్చేశాయి. దుఃఖాలు, సందేహాలు, అడ్డంకులు ఇక మీ మార్గంలో రాబో ప్రతి సమస్యలు స్వయంగా మీ నుండి దూరమవుతున్నాయి. సవాళ్లు అంతమవుతున్నాయి. మీ జీవిత పథంలోని చీకట్లు పూర్తిగా తొలగిపోయాయి. చూడండి, మీ జీవితం ఇప్పుడు శక్తి ప్రకాశంతో నిండిపోతోంది. మీ మనసు శాంతితో నిండుతోంది. మీ హృదయం అనేక ఉత్తమ ఆలోచనలతో నిండిపోయింది. మీరు ఎల్లప్పుడూ ఇతరుల గురించి మంచిగా ఆలోచిస్తారు, మంచిగా మాట్లాడతారు, అద్భుతమైన విషయాలను ఊహిస్తారు. మీలోని ఈ మంచితనం మిమ్మల్ని ఎత్తైన శిఖరాలకు చేరుస్తోంది. చూడండి, మీకు ఎంతో కొండంత సంపద రాబోతోంది. ఇకపై విశ్వం స్వయంగా మీకు దిశానిర్దేశం చేస్తుంది. సుఖం, శాంతి ఈ క్షణంలోనే మీకు లభిస్తుంది. మీ విధి మారిపోతుంది. బ్రహ్మాండం మీ భాగ్యంలో బంగారు రోజులను రాస్తోంది. ప్రతిసారి మీరు ఎవరికోసమైనా సంతోషాల కోసం ప్రార్థిస్తే ఒక సంతోషం మీ నసీబ్లో రాయబడుతుంది. ఇప్పుడు విశ్వం మీకోసం ఏదో చెయ్యాలని, మీకు ఏదో ఇవ్వాలని కోరుకుంటోంది. మీ జీవితం సుఖసముద్రంతో, వైభవంతో నిండిపోతుంది. ఎటువంటి కొరత ఉండదు. ప్రతి పనిలో విజయం మీదే. ఎక్కడికి వెళ్ళినా గెలుపు మీ సొంతం. నాలుగు దిక్కుల నుండి కాంతి వర్షిస్తుంది. విశ్వం మీతో మాట్లాడాలని వచ్చింది. ఆ మాటలను గుండెల్లో పెట్టుకోండి. మీ ముందు జీవితంలో రెండు మార్గాలు వస్తున్నాయి. రెండూ అపార లాభదాయకం. ఎవరి మాటల్లోనూ పడకండి. మీ హృదయం చెప్పేది వినండి. విశ్వ సంకేతాలను గుర్తించండి. మీ మార్గంలోని చీకట్లను కాంతిగా మారుస్తుంది. బ్రహ్మాండం మీకు సరళమైన దారి చూపిస్తోంది. ఎందుకు భయపడతారు? ఎందుకు ఆందోళన చెందుతారు? ఎలాంటి అడ్డంకి రాదు. మీ మార్గంలో నడవండి. ఎలాంటి ఇబ్బంది రాదు. ఎవరూ మిమ్మల్ని ఇక బాధపెట్టలేరు. కష్టాలు వచ్చినప్పుడు, కొరతలు అనిపించినప్పుడు మీ దైవాన్ని స్మరించండి. జీవితాన్ని ఆయనకు అప్పగించండి. చూడండి, ఎన్నిసార్లు సుఖద అనుభూతులు కలుగుతున్నాయో. అంతా ఎంత అద్భుతంగా జరుగుతోంది. కొత్త ఉదయం మేలుకుంటోంది. జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ కన్నీళ్లు, దుఃఖాలు, బాధలు ఇప్పుడు సంతోషాలుగా మారతాయి. ఇప్పటివరకు లభించని దాన్ని పొందుతారు. బ్రహ్మాండం ఈ సందేశం ద్వారా చెప్పాలని కోరుకుంటోంది. అకస్మాత్తుగా మీతో ఏదో అద్భుతం జరగబోతోంది. స్నేహితులారా, మీరు ఈ వీడియో వింటున్నారంటే అది సంయోగం కాదు. ఈ మాటలు మీ చెవులకు చేరుతున్నాయంటే విశ్వం, దైవం మీకు సంకేతం పంపుతున్నారు. ఏదో అలౌకికం, అసాధారణం జరగబోతోంది. ఈ సంకేతం కేవలం జీవితం మారేబోయే వారికే లభిస్తుంది. మీరు సిద్ధంగా ఉన్నారా? విశ్వం మిమ్మల్ని పిలుస్తోంది. బ్రహ్మాండం ఎప్పుడూ నిరర్ధక సంకేతాలు పంపదు. మీరు ఇక్కడికి చేరుకున్నారంటే మీ జీవితంలో ఏదో గొప్పలు జరగబోతోంది. సాధారణ జీవితం గడిపేవారికి ఇది లభించదు. దినితి మీకోసం ప్రత్యేకంగా ఏదో తెచ్చింది.
బహుశా గత కొద్ది రోజులుగా మీకు వింత అనుభూతులు కలుగుతున్నాయేమో. మనసు అశాంతంగా ఉంటుందేమో. ఏదో మార్పు రాబోతుందనిపించేమో. కాని ఏమిటో అర్థం కాదు. కలల్లో అపరిచిత విషయాలు కనిపించవచ్చు. ఒకే సమయం గడియారంలో బార్బారు కనిపించవచ్చు. ఇవన్నీ సంకేతాలే. ఏదో దివ్యం జరగబోతోంది. ఆ అలౌకిక శక్తి మీ సహాయానికి ముందుకు వస్తోంది. బ్రహ్మాండం ఎవరినైనా ఎంచుకుంటే అంతటా సంకేతాలు పంపుతుంది. ఒక అపరిచితుడు వచ్చి మీ సమస్యకు పరిష్కారం చెప్తాడు. ఒక పుస్తకం లేదా వీడియో మీ చేతికి అందుతుంది. అందులో మీ శోధనకి సమాధానం ఉంటుంది. విశ్వం మిమ్మల్ని ఒంటరిగా వదలదు. గొప్పది చెయ్యాలనుకుంటే మీరు దాని యోజనలో భాగమని అన్ని వైపుల నుండి తెలియజేస్తుంది. ఇప్పుడు మీరు ఈ మాటలు వింటున్నారంటే మీ జీవితంలో ముఖ్యమైన అధ్యాయం ప్రారంభమైంది. మీ చుట్టూ ఉన్న శక్తి మారుతోంది. ఇటీవల మీ భావోద్వేగాలు లోతుగా మారాయి. అకస్మాత్తుగా సంతోషం, కన్నీళ్లు, ఇవన్నీ మీ శక్తి మారుతున్న సంకేతాలు. విధి మారేటప్పుడు ముందు శక్తి మారుతుంది. పాత శక్తి తొలగుతుంది. కొత్త తలుపులు తెరుచుకుంటాయి. మీరు భిన్నంగా అనుభవిస్తారు. మీరు పాత వాతావరణం నుండి విడిపోతున్నట్టు అనిపించవచ్చు. కొందరు దూరమవుతున్నారేమో. గతంలో సరిగ్గా ఉన్నవి ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నాయేమో. భయపడకండి. ఈ మార్పు మిమ్మల్ని మెరుగైన దిశలో తీసుకెళ్తుంది. సమయం పూర్తయినప్పుడు చమత్కారం జరుగుతుంది. విశ్వం ఎప్పుడూ తొందరపడదు. సమయం వచ్చినప్పుడే తన మాయను చూపిస్తుంది. ఈ ప్రయాణంలో మీ విశ్వాసమే మీ బలం. త్వరలోనే మరిన్ని సంకేతాలు వస్తాయి. పాత కోరిక నెరవేరవచ్చు. సమస్య అకస్మాత్తుగా పరిష్కారమవ్వచ్చు. జీవితం దిశ స్పష్టంగా కనిపిస్తుంది. అంటే విశ్వం మీకోసం నిర్ణయం తీసుకుంది. మీ జీవితం మారబోతోంది. విశ్వ సంకేతాలు అనిపిస్తే మూడు పనులు చేయండి. ముందు గమనించండి. చుట్టూ జరుగుతున్నవి జాగ్రత్తగా చూడండి. ఏ సంఖ్య బార్బారు కనిపిస్తోందా? ఏ ఆలోచన మళ్లీ మళ్లీ వస్తోందా? రెండు, కృతజ్ఞత చెప్పండి. విశ్వయోజనలో భాగమైనందుకు ధన్యవాదాలు చెప్పండి. మూడు, అంతర్గత స్వరాన్ని అనుసరించండి. మనసు చెబితే భయపడకుండా అడుగువేయండి. స్వయం సహాయం చేసుకునేవారికి అలౌకిక సహాయం వస్తుంది. ఈ సందేశం మీకు చేరినందున బ్రహ్మాండం మిమ్మల్ని చూసింది. ఏదో అలౌకికం జరగబోతోంది. మీ జీవితాన్ని పూర్తిగా మార్చేది. ఎప్పుడు ఎలా అనేది సమయం చెప్తుంది. కాని ఒకటి ఖచ్చితం, మీ జీవితం ఇక పాతది కాదు. విశ్వం మిమ్మల్ని ఎంచుకుంది. ఈ దివ్య సందేశాన్ని పూర్తిగా వినండి. మీరు అత్యంత భాగ్యవంతులు. విశ్వం మీ గురించి మీకు తెలియని విషయాలు చెప్తోంది. ఏమీ సంయోగం కాదు, అంతా పూర్వ నిర్ధారితం. ఒక ఆత్మను మీతో జతచేయాలంటే సంకేతాలు అంతటా వస్తాయి. అపరిచిత సుగంధం, గీతం పంక్తిల్, అజ్ఞాతుడిలో పరిచిత శక్తి, ఇవన్నీ ఆ ఆత్మద్వారం తట్టడం. మీ చుట్టూ సంఘటనలు మారుతున్నాయి. మీరు గమనించారు కదా, మనసు సున్నితమయ్యింది. బ్రహ్మాండ సందేశాలను హృదయంతో ఆమోదించండి. స్వయంపై విశ్వాసం ఉంచండి.
ఇది మీ జీవితంలో ఒక భాగమే కాదు, కొత్త అధ్యాయం. ఇప్పుడు సమయం వచ్చింది. మీ విలువ, మీ ఉనికి ఆశీర్వాదమని తెలుసుకోండి. బ్రహ్మాండం మిమ్మల్ని అర్థం చేసుకునేవారితో కలుపుతుంది, అవకాశాలిస్తుంది. సాక్షాత్కారం అవసరం లేకుండానే మీ ఉనికి చాలు. ప్రేమ, గౌరవం, గుర్తింపు అంతా మీ మార్గంలో. మీలోని శక్తి, పవిత్ర ఆలోచనలు, కర్మల శక్తి కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తాయి. బ్రహ్మాండం చెప్తోంది, ఇక నేను మీతోనే నడుస్తాను, మీరు ఒంటరి కాదు. ప్రతి మార్గం సులభమవుతుంది. మీరు ఎంచుకోబడ్డారు. మీ సమయం ప్రారంభమైంది. మీ తప్పులకు క్షమాపణ లభిస్తుంది. విశ్వం మీ మార్గాన్ని సుగమం చేస్తోంది. ఎంత దూరం వెళ్లాలో గుర్తుంచుకోండి. ఇక ఎవరూ మిమ్మల్ని విమర్శించరు. మీ పేరు, మీ సంబంధాలు, మీ కార్యాలు దూరదూరాలలో చర్చనీయమవుతాయి. మీరు చేసే ప్రతి పనిలో అపార విజయం. అడ్డంకులు స్వయంగా తొలగిపోతాయి. అది చమత్కారం కంటే తక్కువ కాదు. మీరు స్వయంగా సాక్షులవుతారు. ప్రతి సుఖ సౌకర్యం మీదే. దూరమైనవి తిరిగి వస్తాయి. ఎత్తైన శిఖరాలు చూడటానికి సిద్ధంగా ఉండండి. మీ విధి తాళం ఈరోజే తెరుచుకుంటుంది. ప్రజలు మధురంగా మీతో కలుస్తారు. మీరు కలలు కన్న సంతోషాలు విశ్వం తెచ్చిపెడుతుంది. మీరు అనుభవించిన కొరతలు దూరమవుతున్నాయి. మీరు ఆలోచిస్తున్న వ్యక్తి ఇప్పుడు మీ జీవితంలోకి ఆకర్షితుడవుతున్నాడు. మీ ఆలోచనల్లో భాగమవుతున్నాడు. ఈ రోజు నుండి మీ పనులు గొప్ప విజయాలు సాధిస్తాయి. మీరు ఊహించని విషయాలు జరుగుతాయి. మీ కార్యాలు దూరదూరాల్లో చర్చిస్తారు. అపార విజయం మీదే. ఒక శుభవార్త. మీ మనసు శాంతిగా ఉంటుంది. జీవితాలలు మిమ్మల్ని ఉత్సాహంతో నింపుతాయి. ధన కొరత ఉండదు. ఇటీవల మీరు గమనించారా? గడియారంలో పదకొండు పదకొండు, మూడు ముప్పై మూడు లేదా ప్రత్యేక సమయాలు బార్బార్ కనిపిస్తున్నాయా? అది సంయోగం కాదు. విశ్వం చమత్కారాలు తెస్తున్నప్పుడు సమయం ద్వారా సంకేతాలు పంపుతుంది. ఆ సమయం వచ్చినప్పుడు మీలో అనూహ్య శాంతి, చింతలు అక్కర్లేదని అనిపిస్తుంది. అడ్డంకులు దూరమవుతాయి. సమస్యలు పరిష్కారమవుతాయి. కోరికలు నెరవేరుతాయి. అపరిచితులు సహాయం చేస్తారు. జీవిత దిశ స్పష్టంగా కనిపిస్తుంది. పుస్తకం, మాట, వ్యక్తి బిజిలీలా మెరిసి దారి చూపిస్తుంది. అదే దివ్య సమయం. విశ్వం తన యోజనను సక్రియం చేస్తుంది. మీ ఆత్మ గొప్ప యోజనలో భాగమైతే సంకేతాలు అర్థం చేసుకోండి. సరైన సమయంలో అడుగువేయండి. మీ జీవితం ఇక పాతది కాదు. చమత్కారం ఖచ్చితం. దివ్య సమయం ప్రారంభమైతే మూడు పనులు. పాత ఆలోచనలు వదిలేయండి. విధి మార్పుకు సిద్ధంగా ఉండండి. మీ భాగ్యరేఖలు మెరుస్తాయి. బంగారు కలంతో విశ్వం రాస్తోంది. మీరు ఎంతో పోరాడారు. ఆ ద్వారం మూసివేయబడింది. బాధలు అంతమయ్యాయి. ఇది ఫలసాయం సమయం. మీరు స్వయం సృష్టికర్తలు. ముందుకు సాగండి. ఇది కేవలం మీకోసమే. మీ సమస్యలు అంతమయ్యాయి. కొత్త ఉదయం రాబోతోంది. విశ్వం నడిపే ఉదయం. సమస్యలు పరిష్కారమవుతాయి. సుఖాలు కురుస్తాయి. ఆనందం అనుభవిస్తారు. మీరు స్వయం ప్రేరణ ఇచ్చే ఏకైక వ్యక్తి.
ప్రేమకు ప్రేమ ఇవ్వండి. మీరు అర్థం చేసుకున్నారు. ఇతరులను గౌరవిస్తారు. బదులుగా ప్రేమ, గౌరవం లభిస్తుంది. ఎవరి మాటను అలక్ష్యం చేయలేదు. ఎవరి కళ్లల్లో కన్నీరు కారణం కాలేదు. దూరంగా ఉన్న ఇతరుల బాధ తెలుస్తుంది. ఇప్పుడు ప్రపంచం మిమ్మల్ని ఆలింగనం చేసుకుంటోంది. ప్రజలు మీ వద్దకు వస్తారు. మిమ్మల్ని కలుసుకోవాలని, ప్రేమించాలని అనుకుంటారు. మీ ముందు వంగుతారు. మీ విజయాలకు ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో ఎటువంటి కొరత ఉండదు. ప్రతి కళ నెరవేరుతుంది. మీరు విజయాల స్థాయికి చేరారు. కష్టాలు ఇప్పుడు అనుభవాలుగా మారాయి. ఓటమి ఎప్పుడూ అంగీకరించకూడదని నేర్పాయి. ఈ కొత్త అధ్యాయం మీ యాత్రకు కొత్త దిశ ఇస్తుంది. ఎంతకాలం ఎదుర్కొన్న పరీక్షలు అంతమవుతున్నాయి. మీకు లభించేది మీ ఊహకు మించినది. కానీ అది ఒక రహస్యమైన దివ్య సమయంలో జరుగుతుంది. మీ జీవితంలో అంతా పూర్వనిర్ధారితం. కొత్త మార్గం మీ ముందు. అడుగు పెడితే విజయం మీతోనే. మీ గత బాధలు ఇప్పుడు బలంగా మారాయి. వాటిని అర్థం చేసుకుని ముందుకు సాగండి. మీరు కోరినవన్నీ ఇప్పుడు మీ చేతుల్లో ఉన్నాయి. ఈ దివ్య సందేశంలో విశ్వం ఇంతే చెబుతోంది. దీని హృదయంగా ఆమోదించండి. ప్రియ స్నేహితులారా, ఇదే ఈరోజు దివ్య సందేశం. మీకు కొంచెమైనా నచ్చిందా? మా కామెంట్స్లో తెలియజేయండి. ఛానల్కి కొత్తవారైతే ఇలాంటి దివ్య సందేశాల కోసం Subscribe చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా సంతోషంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈ దివ్య సందేశం ద్వారా విశ్వం మీకు చెప్పాలనుకుంటోంది. మీ కార్యాలు దూరదూరాల్లో చర్చిస్తారు. అపార విజయం మీదే. ఒక శుభవార్త వినండి. మీ మనస్సు శాంతిగా ఉంటుంది. జీవిత అలలు మిమ్మల్ని ఉత్సాహంతో నింపుతాయి. ధన కొరత ఉండదు. అనంత మార్పులు చూస్తారు. ప్రకృతి మీకు ఒక బహుమతి ఇవ్వబోతోంది త్వరలోనే. మీరు యోగ్యులు, సమర్థులు, దక్షులు. ఫలితం మీకు లభిస్తుంది. అత్యంత శుభకరం. కొత్త అవకాశం రాబోతోంది. మీ జీవితంలో మూడు కొత్త మార్గాలు కనిపిస్తాయి. ఎంపిక మీ చేతుల్లో. ఒకటి సుఖం, ఒకటి శాంతి, మరొకటి అపార ధనవైభవం. మనస్సును శాంతంగా ఉంచండి. ఎదుటివారు మాట్లాడే ముందు వినండి. అది విశ్వ సందేశం కావచ్చు. సంధ్యా సమయంలో పూల సుగంధం, మనస్సు ఆధ్యాత్మికంగా మళ్ళడం, కన్నీర్లు, పక్షి శబ్దం ఇవి శుభ సంకేతాలు. విశ్వం మీకోసం రూపొందించిన యోజన పనిచేస్తోంది. భయపడకండి, సంయమం కోల్పోకండి. మీ జీవితం అత్యంత సుందరం. ఆనందాన్ని అనుభవించండి. మార్గంలోని అడ్డంకులను స్వయంగా తొలగించండి. ప్రతి ప్రశ్నకు సమాధానం రాబోతోంది. మీరు ఒంటరి కాదు. సుఖద సంయోగాలు, కొత్త స్నేహితులు, మీరు ఎన్నో సంతోషాలను ఆకర్షిస్తున్నారు. అడ్డంకులు సులభంగా తొలగిపోతాయి. ఏదో రాబోతోంది. దాన్ని అలక్ష్యం చేయకండి. ఒక సత్యం మీ జీవితంలో ప్రవేశిస్తోంది. లోపలి మార్పు అనుభవిస్తారు. మీరు చెప్పినది చేసి చూపిస్తారు, నిరూపించారు. ఎవరో మిమ్మల్ని వెతుకుతున్నారు, మీ విధి మార్చడానికి, మీ గురించి చెప్పడానికి.
మీరు ఆత్మవిశ్వాసంతో నిండిపోయారు. ప్రతి కొత్త రోజు మిమ్మల్ని మీ కలల దిశలో తీసుకువెళ్తుంది. విశ్వం మీతోనే ఉంది. ప్రతి అడుగులో పాత అడ్డంకులు తొలగిపోయాయి. మీ జీవితం మారబోతోంది. మీరు ఆశ్చర్యపోతారు, ఎందుకీ మార్పులు, ఎందుకీ సంకేతాలు? వాస్తవానికి మీ కర్మశక్తి ఉచ్చస్థాయికి చేరినప్పుడు, మీ జీవిత చక్రాలు పూర్తయ్యేటప్పుడు విశ్వం సంకేతాలు పంపుతుంది. మీ నియతి మలుపు వద్ద మీరు నిలిచారు. విశ్వం చెబుతోంది, మీ పోరాటం అంతమవుతోంది. మీలోని ప్రకాశం చుట్టూ వ్యాపిస్తుంది. మీ గుర్తింపు ఏర్పడుతుంది. మీ గౌరవం పెరుగుతుంది. మీతో కలిసేవారు ధన్యులుగా భావిస్తారు. మీరు ఇచ్చే ఆత్మ విశ్వం ఎల్లప్పుడూ ఇస్తుంది ఇచ్చేవారికి. మీరు అడగకుండానే ఇచ్చారు. ఇక ప్రతి ఉదయం నిద్రలేచినప్పుడు ఏదో అద్భుతం జరగబోతుందని నమ్మండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు విశ్వం మీ వెనక ఉందని తెలుసుకోండి. అలసట వచ్చినప్పుడు కళ్ళు మూసుకొని మీలోని దివ్యప్రకాశాన్ని అనుభవించండి. ఆ ప్రకాశం, ఆ ఆభ, ఆ శక్తి మీ గొప్ప సంపద. అదే విశ్వాన్ని మీ వైపు ఆకర్షించింది.